హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. నా దగ్గర 4 రకాల తులసి మొక్కలు ఉన్నాయండి. ఇది కృష్ణ తులసి అండి. చూశారు కదండి, అసలు ఎంత బాగుందండి. ఇది నేను వేసింది కూడా కాదండి, చక్కగా మొలిసిందండి విత్తనాలు పడి. కృష్ణ తులసి చూసారండి, కలర్ ఎలా ఉందో. అది బ్లాక్ కాదు, పర్పుల్ కాదండి, చాలా చక్కగా ఉంది కలరు. ఇది కృష్ణ తులసి అండి. నా దగ్గర ఉన్న 4 రకాల తులసుల గురించి ఇప్పుడు చూపిస్తానండి. ఓకే అండి, ఇది కృష్ణ తులసి. ఇది రుద్రజడ తులసి అండి. అదే అండి సబ్జా తులసి అని కూడా అంటాం కదండి, కస్తూరి తులసి అని. దీనికి 3 రకాల పేర్లతో పిలుస్తారండి. ఈ సబ్జా తులసి మనందరికీ తెలిసిందండి, విత్తనాలని మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఈ తులసిని, ఈ రుద్రజడని కూడా అండి, సబ్జాని కొన్ని ప్రదేశాలలో వాణిజ్య పంటగా కూడా వేస్తున్నారండి. ఇది రెండో రకం అండి. ఇది మూడో రకం అండి. ఇది కొంతమంది ఏమో లక్ష్మీ తులసి అంటున్నారండి, కొంతమంది ఏమో రామ తులసి అంటున్నారండి. మీలో ఎవరికైనా పూర్తిగా తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు కొంచెం తెలియట్లేదండి, ఇది రామ తులస లక్ష్మీ తులసి అనేది తెలియడం లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, ఇది మూడో రకం తులసి అండి. చూశారు కదండి, మా ఇంట్లో 4 రకాల తులసులు ఉన్నాయండి. నాలుగోది కూడా చూపిస్తాను. ఇది నాలుగో రకం తులసి అండి, కాశీ తులసి అండి. దీనికి 2-3 రకాల పేర్లు ఉన్నాయంటున్నారు కానండి, నాకు మాత్రం కాశీ తులసి అని తెలుసండి. ఇది నాలుగో రకం అండి. ఇవన్నీ మా గార్డెన్లో ఉన్న తులసి మొక్కలండి. ఈ తులసి వాసన పీల్చినా చాలా మంచిదండి, మనకి చక్కటి ఆక్సిజన్ ఇస్తాయండి. అందుకే తులసిని ఈ విధంగా నేను ఇంట్లో ఎక్కడంటే అక్కడే ఉన్నాయండి మాకు. నేనేమీ పెంచడం లేదండి. ఇది మాత్రం తీసుకొచ్చేసానండి, కాశీ తులసి అని వెరైటీగా ఉందని చెప్పి తీసుకొచ్చేసాను. తతిమావి మాత్రం చక్కగా అవే మొలిసినాయండి. అలాగే నా ఇంట్లో చాలా రకాల ఆయుర్వేద మొక్కలు ఉన్నాయని కూడా మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదండి. అలాగేనండి, అన్నీ ఇంటి ముందే ఉంటాయండి నాకు. ఇదండి, ఇంతకుముందు ఒకసారి చూపించాను నల్ల ఉమ్మెత్త. ఇది కూడా ఆరోగ్య ప్రయోజనాలున్న మొక్కేనండి.
ఆయుర్వేదిక్కేనండి. ఇంతకుముందు మీకు వీడియోలో కూడా చూపించానండి. కస్వింద మొక్క అండి ఇది. ఇవన్నీ ఇలా ఉంటాయండి. నేను వీటినన్నిటిని తీయనండి, విత్తనాలు పనికొస్తాయి నాకు అని చెప్పి ఉంచేస్తాను. ఎవరైనా ఆకు కావాలన్నా ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చేసింది కదండి, వాటర్ ఉండవు కాబట్టి దొరకదండి. అందుకనే మా ఇంటి దగ్గర కొద్దిగా వాటర్ దగ్గర దగ్గరల్లా వచ్చేసినాయండి మొక్కల్ని. అందుకే తీయకుండా ఇలా ఉంచేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను మా ఇంట్లో ఉన్న medicinal plants. Okay, thank you. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all.